హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే నా చేతిలో కాలీఫ్లవర్ అయితే ఉందండి. ఈరోజు దీంతో అయితే కుస్తీ పడదాం అనుకుంటున్నాను. ఇంతకీ ఏందనుకుంటున్నారా? కొంచెం గోబీ అంటే కాలీఫ్లవర్ మంచూరియా, కొంచెం వచ్చి గోబీ రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి. వీడియోలోకి వచ్చేద్దాం. అలాగే లాంగ్గా ఉందని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామండి ఫ్రెండ్స్. ముందు గ్యాస్ వెలిగించుకొని తబర్లో నీళ్ళు అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో వేసుకుందాము కోసుకొని చిన్న ముక్కలుగా, ఎందుకంటే పురుగులు ఏదైనా ఉన్నా వచ్చేస్తాయి అనమాట. వేడి నీళ్ళు కాగే లోపల నేనైతే దీన్ని ఉంచేసుకుంటానండి. ముందు అన్నిటిని ఇట్లా విడిచిపెట్టేసుకుంటానండి, తర్వాత చిన్న చిన్నవి వేసుకుంటాను. మీ ఇంట్లో ఈరోజు ఏంటి స్పెషల్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇంతవరకు సపోర్ట్ చేశారండి, ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగైతే ఇచ్చి పెట్టేసుకున్నానండి. అయితే ఇంత పెద్ద పెద్దగా ఉంటే వేగవు కదండి, అందుకని చిన్న చిన్నవిగా తీసుకుంటున్నాను. చిన్న చిన్నవి అయితే త్వరగా వేగిపోతాయి, ఏదైనా పురుగు ఉన్నా బయటకు వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా అయితే కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, అన్నీ కోసేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే అన్నీ గిన్నెలో తీసేసుకుంటున్నాను. మనం వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, దీంట్లోకి అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేస్తున్నానండి. పసుపు ఎందుకంటే త్వరగా ఈ పురుగులు ఏదన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి అనమాట, అందుకని కొంచెం వేస్తున్నాను. ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి ఒక స్పూన్ పసుపు వేసుంటానండి. ఇవన్నిటిని కూడా నేను వేసేస్తున్నాను నీళ్ళలో. చూడండి, ఈ విధంగా వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలో వేసుకున్నాను కదా అన్నిటిని ఇట్లా నీళ్ళు వంపేసుకొని అన్ని డీస్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. నేను గంటతోటే వేసేసుకుంటున్నానండి, నీళ్ళు రాకుండా. ఏదన్నా చిల్లు గిన్నె ఉన్న దాంట్లో వేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర ఉంది కానీ ఇంకా నేను ఇట్లాగే తీసేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అన్ని డీస్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు గోబీ చేయాలన్నా, మంచూరియా చేయాలన్నా, రైస్ చేయాలన్నా వీటి ముందు మనం పకోడా చేసుకోవాలి కాబట్టి ముందు దీన్ని పకోడా చేయడానికి అయితే అన్ని ప్రిపేర్ చేసుకున్నా. దీంట్లోకి అయితే నేను ఒక రెండు స్పూన్లు ఉప్పు అయితే వేస్తున్నానండి. రెండు స్పూన్ల కారం, ఎక్కువగానే ఉంది కదా అందుకని.
మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. రెండు స్పూన్ల మైదా వేస్తున్నా. కొంచెం బిర్యానీ పౌడర్ రెడ్ కలర్ వేస్తున్నానండి. రెడ్ కలర్లోనే కదా మనకి గోబీ బాగా కనపడుతుంది, అందుకని ఫుడ్ కలర్ అయితే వేస్తున్నా. తర్వాత అయితే కొంచెం పసుపు వేస్తున్నా. వీటిలన్నిటిని ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, అన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, కలిపేసుకున్నానండి. ఇది కొంచెం నానే లోపల నూనె అయితే పెట్టేసుకుందామండి. డీప్ ఫ్రై చేయాలి కదా, డీప్ ఫ్రై సరిపడా నూనె అయితే నేను పెట్టేసుకుంటున్నా. ఇదండి బాండ్లు అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఫ్రెండ్స్, నూనె అయితే వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసేసుకుందాము నూనెలో. మరి ఓవర్ హీట్ లేకుండా మీడియం హీట్లో వేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ పైన వేగిపోయి లోపల ఉడకదు. ఫ్రెండ్స్, సగం అయితే వేపేసానండి. ఇంకా లాస్ట్ అయితే వేగుతుంది. ఈ లోపల మనం గోబీ మంచూరియా చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే వేపేసుకున్నానండి నేను. చూడండి, ఇట్లా విడివిడిగా ఎట్లా వచ్చిందో, బాగా వేగేయండి. ఇప్పుడైతే గ్యాస్ ముట్టించుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. దీంట్లో అయితే చేస్తున్నాను. ముందు ఆయిల్ పోసుకున్నాము. నూనె అయితే వేగిపోయిందండి. కొంచెం ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు. నా దగ్గర అయితే చిల్లీ సాస్ లేదండి, అందుకని పచ్చిమిరపకాయలు వేస్తున్నా కొంచెం ఎక్కువగానే. టమాటా ముక్కలు కూడా వేస్తున్నానండి. కొంచెం లైట్ లైట్గా వేగితే సరిపోతుంది. కొంచెం క్యాబేజీ కూడా వేస్తున్నానండి. క్యాబేజీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పిచ్చగా వేస్తే చాలు, బాగుంటుంది తినేటప్పుడు కరకర అంట. కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. అలాగే కొంచెం సాల్ట్ కొంచెం వేస్తున్నా, గోబీలో వేపి వేసాం కదా అందుకని. కొంచెం పసుపు, లైట్గా కారం.
కొంచెం టమాటా సాస్ కూడా వేస్తున్నానండి. కొంచెం ఎక్కువగానే పడుతుంది దీనికి, అంటే గుజ్జు గుజ్జుగా ఉండాలి కాబట్టి. సగం ప్యాకెట్ అయితే వేసేసాను నేను. ఇట్లా కొంచెమే కలుపుకొని గోబీని అయితే వేసేసుకుందామండి. సిమ్లో పెట్టేస్తున్నా మంట. గోబీని అయితే వేసేస్తున్నానండి. కొంచెం ఆ గుజ్జంతా గోబీకి పట్టుకునేంత వరకు వేసుకుందాము. సగం వేసాను, సగం అయితే ఫ్రైడ్ రైస్లో తీసి పెట్టా. ఎంత పట్టేంత వరకు కలిపేస్తానండి. ఫ్రెండ్స్, ఇదంతా వేగిపోయింది కదా, ఇంత నూనె అవసరం లేదు, కొంచెం తీసేస్తున్నానండి. మాకు ఎంత అవసరమో అంత తీసి పెట్టుకుంటున్నా. అది మగ్గే లోపల ఇది కూడా ఫ్రైడ్ రైస్ కూడా చేసేసుకుందాము. దీంట్లో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నానండి. నూనె అయితే కాగిపోయింది, ఉల్లిపాయలు వేసేస్తున్నా. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కచ్చబిచ్చగా వేగిన తర్వాత గుడ్లు అయితే కొట్టేసుకుంటున్నానండి. మేము నలుగురు ఉన్నామండి, అందుకే నాలుగు గుడ్లు తెప్పించాను, సరిపోతుందండి. కొంచెం పసుపు వేస్తున్నానండి, అన్నానికి సరిపడా వేసేసా. ఒక ప్యాకెట్ ధనియాల పొడి వేస్తున్నాను. క్యాబేజీ కూడా వేసేస్తున్నానండి. ఇది కచ్చా బచ్చా వేగినా చాలు. కొత్తిమీర అన్నీ వేసేస్తున్నా. అన్నీ ఒకసారి కలిపెట్టుకుందామండి. గుడ్డు వేగిపోతే చాలండి. ఈ క్యాబేజీ అవి ఊరికే కచ్చా బచ్చగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసేస్తున్నాండి. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నా. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే చేసి చేసుకోవచ్చండి. అమ్మో అవి చేయాలంటే అన్ని ఐటమ్స్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అనుకోకర్లేదు. సింపుల్గానేనండి, మరీ అన్నీ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు నచ్చినట్టుగానే చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోటే ఈవినింగ్ పూట పిల్లలకి కూడా స్నాక్స్గా కూడా చేసి పెట్టచ్చు అనమాట. చూడండి, నాకైతే వేగిపోయింది. ఇప్పుడైతే రైస్ అయితే యాడ్ చేసేస్తానండి. రైస్ యాడ్ చేసే ముందు గోబీని కూడా వేసేస్తున్నానండి. చాలా బాగుందండి కలర్ఫుల్గా చూడటానికి. చాలా రోజులైందండి ఇంట్లో చేసి. తరచుగా ఎప్పుడైనా weekly once egg fried rice చేస్తాను, కానీ గోబీ చేయలేదు, చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చేయలేదు. ఈసారి చికెన్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నా. ఎంతో ఓపిక కావాలండి అన్నీ చేయాలంటే. ఇప్పుడైతే రైస్ యాడ్ చేసేస్తా. రైస్ అయితే యాడ్ చేసేస్తున్నానండి. అంతా కలిసేటట్టుగా అంతా కలిపేసుకున్నాము. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. ఇప్పుడైతే గ్యాస్ నేను సిమ్లో పెట్టి అయితే చేస్తున్నా. హైలో పెడితే మాడిపోతుంది కదా, మన ఇదంతా కలుపుకునే లోపల కొంచెం టైం పడుతుంది, అందుకని సిమ్లోనే పెట్టున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నానికి సరిపడా సాల్ట్ అయితే వేసేస్తున్నా. ఇందాక వేయలేదు, అంటే రైస్కి వాటికి అన్నింటికి చూసి వేద్దామని అయితే వేయలేదనమాట. ఇప్పుడు వేసేస్తున్నా. అయిపోవచ్చిందండి. ఒక ఐదు నిమిషాలు కానీ మగ్గిందంటే ఆపేస్తాను. చాలా బాగా వస్తుందండి వాసన. ఫ్రెండ్స్, అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆపేస్తున్నా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. చూడండి ఎంత కలర్ఫుల్గా అసలు మనకి హోటల్స్లో చేస్తారు కదా, అలాగే వచ్చిందండి సేమ్. చూడండి, వాసన కూడా చాలా బాగా వస్తుందండి. మేము నలుగురు ఉన్నాం కదా, నలుగురికి సరిపోతుందిలేండి. మీకు వీడియో చూపిద్దామని అయితే ప్లేట్ నిండా వేసానండి. ఈ మొత్తం నేను తినడానికి అయితే కాదు. అలాగే గోబీని కూడా తీసుకుంటున్నా. మంచూరియా కూడా ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నానండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి ఇది కూడా.
ఫ్రెండ్స్, ఉల్లిపాయలతో అయితే గార్నిష్ చేస్తున్నా. నిమ్మకాయ రసం కూడా పిండితే సూపర్గా ఉంటుందండి. దాన్ని నిమ్మకాయ రసం కూడా పిండుతున్నా. అన్నం మీద కూడా కొంచెం లైట్గా వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. వీడియో లెంత్గా ఉందని చూడకుండా ఉండబాకండి. అలాగే టమాటా సాస్ కూడా వేసేస్తున్నా ఒకసారి. బా అన్నం మీద కూడా వేస్తున్నా, మీకు చూపిద్దామని వేస్తున్నాను. కొంచెం మీకోసం టేస్ట్ చూసి అయితే ఎలా ఉందో చెప్తానండి. సాస్ వేసింది ఏదైతే తీసుకుంటున్నా. బాగుందండి. ట్రై చేసి చూద్దాం. సూపర్ ఉందండి, అసలు చాలా బాగా వచ్చింది. మీకు అందరికీ రాదని కానీ వచ్చు మీకు అందరికీ. కాకపోతే ఈరోజు మా ఇంటి స్పెషల్ ఏందో చూపిద్దామని అయితే వీడియో తీసేసానండి. నా కోసం వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో, ఎలా వచ్చిందో, ఇలానే ఉంది అని ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.